మరనాత. యేసయ్య నేడు మా ఉపవాసములను దీవించుము, నిండుగా స్వస్థతలను, మేళ్లను, ఆశీర్వాదములను అనుగ్రహించుము. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవైవ తేదీ సిలువ ధ్యానములలో మొదటి శుక్రవారమున యేసుక్రీస్తు ప్రభువు సిలువ శ్రమలను తలంచుచు మన శ్రమలను తొలగించుకొనుటకు పవిత్ర బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారము నేటి దిన దేవుని స్వస్థతల సిలువ వాక్య వాగ్దానము యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనము. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. ఆమేన్.
ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు మనల్ని రక్షించడానికి సిలువలో బలియాగం కావడానికి సిద్ధపడే వచ్చినారు. ఈ లోకంలో ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకునే స్వభావం ఎందరిలో ఉంటుంది? ఈ మానవాళి రక్షణార్థమై యెహోవా దేవుడు తన కుమారుని స్వరక్తమును క్రయధనముగా చెల్లించే విధముగా మానవాళి వద్దకు పంపి ఉన్నారు. యెషయా ప్రవక్త తన ప్రవచనం ప్రకారము యేసుక్రీస్తు రాకమునుపే దేవుని యొక్క చిత్తము నెరవేర్పు తెలిపి ఉన్నారు. దౌర్జన్యములు, అన్యాయములు, హత్యలు, దోపిడీలతో నిండిపోయిన ఈ మానవాళి కఠిన హృదయాల్లో ప్రేమ, త్యాగం అనే దైవ లక్షణాలు నింపడానికి వచ్చిన యేసుక్రీస్తు తన సువార్త బోధలతో ఎన్నిసార్లు బోధించినను మతాధికారుల యొక్క మూర్ఖ ప్రవర్తన స్వభావము ఏమాత్రము మారలేదు. ఆయనను సహించలేకపోయారు సరిగదా, యేసుక్రీస్తు బోధలు మాటలు వింటున్న ప్రజల యొక్క స్వభావములో ఆయన పట్ల మార్పు మొదలయ్యేసరికి మతాధికారులలో కలవరం ప్రారంభమయ్యింది. ఎక్కడికి వెళ్ళినా అక్కడికి ప్రజలు జనసమూహాలు సందోహాలుగా తండోపతండాలుగా వచ్చి యేసు బోధలను వింటూ రోజుల తరబడి ఆకలి దప్పులు మర్చిపోయి ఆత్మీయంగా బలపడేవారు. ఇది పరిసయ్యులకు, సద్దూకయ్యులకు, మతాధికారులకు నచ్చలేదు. ముఖ్యంగా రోగాలను స్వస్థపరచుచు, చనిపోయిన వారిని లేపుతూ పాపక్షమాపణ చేయడం వారికి కంటగింపుగా ఉన్నది. ఏ అధికారంతో చేస్తున్నావని దేవుని కుమారుని ప్రశ్నించేవారు. అయినా కూడా అంతే నేర్పుగా వారు నోరు మూసే విధముగా సమాధానం చెప్పేవారు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నలభై రోజులు శిలువ ధ్యానముల ద్వారా మనకు ఉన్న శ్రమలు, కష్టములు, ఆపదలు, ఇబ్బందులు, మనల్ని బంధిస్తున్న వాటి నుంచి విడుదల పొందడానికి దేవుడు సువర్ణ అవకాశమును మరొక్కసారి సజీవులుగా ఉన్న మనకు ఇచ్చి ఉన్నారు. కావున యేసయ్యను తలంచుచు శిలువ శ్రమల ధ్యానములలో పాపములను ఒప్పుకొని శాపములను కొట్టివేసుకుని ఆయన రక్తంలో మునిగి శుద్ధులై పరిశుద్ధాత్మ శక్తిని పొంది ధ్యానకాలపు నలభై దినములు అన్నీయు ఆయన సన్నిధిలో నివసించగల భాగ్యములను శిలువనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరకు అనుగ్రహించును గాక.
ఆమేన్. ప్రార్థన. ప్రాణమును అర్పించిన గొర్రెపిల్ల అయిన మా క్రీస్తునాథ, సిలువ ధ్యానములలో నేటి మూడవ రోజు మొదటి శుక్రవారము నీ సిలువను జ్ఞాపకం చేసుకొని ఉపవాస ప్రార్థన చేసుకునే మంచి తరుణమును ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ రక్తం ఇచ్చి మమ్మలను స్వస్థపరచడానికి నిన్ను హింసిస్తున్న నోరు తెరవని నీ త్యాగమునకై ఎంతో ఎంతో కృతజ్ఞులముగా ఉండవలసిన మేము ఉండవలసి ఉన్నాము. అయితే మేము పాపంలో పడి శాపంలో కొట్టుకొని పోవుచున్నాము. కావున నీవు మా కోసము మౌనముగా ఉండి మా వ్యాధులు, మా పాపములు, మా శాపములు, సైతాను శోధనలు, వాటి తంత్రములు, చేతబడులు, ఆపదలు, అపజయములను కొట్టివేయడానికి నీవు మా శిక్షను భరించినావు. వాటి త్యాగమును మేము మరొకసారి జ్ఞాపకం చేసుకొని మీ శిలువ రక్తంలో వాటిని కడిగివేసుకొనటానికి ఇచ్చిన మీ కృపలకై వందనములు చెల్లించుచున్నాము. ఇంకా ఎవరైతే ఈ చెడు కార్యములను కలిగి ఉన్నారో ఇప్పుడే వారు మీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకుని కొట్టివేసుకునే శక్తిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. మా అందరిపై నూరంతలుగా స్వస్థతలను, ఆశీర్వాదములను కుమ్మరించమని వేడుకొనుచున్నాము.
ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి మీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ షుగర్లను, హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి.
నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. మా కొరకై తన రక్తమును గొర్రెపిల్ల వలె సిలువపై అర్పించి ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు నామమున మనకై తన ప్రాణమును త్యాగము చేసి బలియాగమైన గొర్రెపిల్ల రక్తంలో కడుగబడిన సంపూర్ణ స్వస్థతలు, ఆశీర్వాదములు, మేళ్లు, ఫలములు కుమ్మరించి సైతాను శోధనల నుండి విడుదల దయచేయును గాక. ఆమేన్.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా.